ఆహా! అది.
ఒక కిళ్ళీ కొట్టు ఉండేది, బయట కిళ్ళీ కొట్టు, లోన టీవీను కలర్ టీవీ అయి పెట్టి ఒక పది కుర్చీలు వేసి
ఆ! హ్మ్. ఆహా! ఏ పార్లర్.
వీడియో పార్లర్ వీడియో పార్లర్ కింద పెట్టి ఆడేంటంటే కూల్ డ్రింక్ అప్పట్లో ఐదు రూపాయలు, పది రూపాయలు ఇస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సినిమా చూసేందుకు ఐదు రూపాయలు, పది రూపాయలు.
ఎక్స్‌ట్రా. ఆ! హ్మ్.
ఇంటర్వెల్లో ఆ దగ్గర ఏవో అవి ఇవి కొనేవారు జనం, పది మంది పది రూపాయలు కొనేవారు.
హ్మ్.
అంటే మనిషికి ఇరవై రూపాయలు, ఒక ఇరవై మందికి అయితే నాలుగు వందలు ఇన్కమ్ వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ షో సెకండ్ షో కింద వేసేవాడు.
హ్మ్.
ఒకసారి ఇలాగే మా ఫ్రెండ్స్తో వెళ్ళాం, the devil Datta cinema, right, Evil Dead Evil Dead cinema వేస్తారు.
Evil Dead అండి. Evil Dead. అవునండి. హ్మ్.
అంటే దేని సినిమా అనుకున్నాం కదా, అది అది ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
మేము వెళ్ళి పది రూపాయలు ఇచ్చాం, లోపలికి కూర్చోమంటే టీవీకి ఎదర ఒక నాలుగైదు సీట్లు ఖాళీగా ఉన్నాయి, వెనకాల నిండిపోయింది.
హ్మ్.
ఓహో పిచ్చోళ్ళు ఎవరో ఎదర కూర్చోలేదు, వెనకాల కూర్చున్నారు, ఎదర భలే ఖాళీ ఉందని చెప్పి ఎదరకెళ్ళి కూర్చున్నాం.
హ్మ్. హ్మ్.
ఎదర ముగ్గురు మొదలైంది సినిమా.
హ్మ్.
ఇక చూడండి చాలా చాలా దారుణం ఈవిల్ డెడ్.
బాగా హారర్ Horror picture. హ్మ్.
సరే ఈ లోపల గంట అయ్యాక ఇంటర్వెల్ ఇచ్చాడు.
హ్మ్.
బయటకు వచ్చేసి కూల్ డ్రింక్ ఫ్రీ కదండి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
తాగి అది కూర్చున్న తర్వాత మళ్ళీ అందరూ రోడ్డు మీద ఉన్నారు, లోనకి వెళ్తలేదు.
హ్మ్.
ఇదేంటి ఎవడో వెళ్తలేదు ఏంటి అని చెప్పి చూస్తే కూర్చునేది ఖాళీ, ధైర్యం సరిపోవట్లేదు ఎవరికి, టీవీని కూర్చో చూస్తాకి ధైర్యం అట్లా చాలా దారుణం.
ఆ! ఆ! హ్మ్.
అందులోనూ క్లైమాక్స్ చాలా భయంకరం సినిమా.
హ్మ్. హ్మ్.
అంతే అందరూ ఏం చేశారంటే కుర్చీలు ముందుకు జరిపేసి వెనకాల నుంచుని ఒకటి భుజం మీద ఒకటి చేసుకుని వరుసగా లైన్లో పడి ఎవడు కూడా విడిగా లేడు, అందరూ కూడా భుజాలు భుజాలు పట్టుకుని అంత టెన్షన్లో లీనమైపోయి మొత్తానికి మనం వచ్చేద్దామంటే అడిగి డబ్బులు ఇచ్చాం, చూడాలి చూస్తాకి భయం.
హ్మ్. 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 ఇదిగా చేసి. హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం మీద మొత్తంగా సినిమా అందరం చూసి జాగ్రత్త, చాలా భయంకరం క్లైమాక్స్ అయితే దారుణంగా ఉంటుంది. పది రోజులు అయిపోయాక ఇంకా రే తీసేద్దాం జనం రావటం అనుకున్న టైంలో సినిమాలో తెలివితేటలు ఉపయోగించారు, గొప్ప తెలివితేటలు.
ఆ! అవును. Special attraction. హ్మ్.
ఆఖరాట అని చెప్పి పెద్ద పోస్టర్లు తయారు చేసి డ్రమ్ములతో ఊరేగి మొత్తం ఊరంతా ఈరోజు ఆఖరాట, ఈవేళ పాటలు
హ్మ్. హ్మ్. అవునండి. ఈ ప్రతి పాట రెండు సార్లు ప్రదర్శించబడును.
రెండు సార్లు అని చెప్పి ప్రతి పాట రెండే సార్లు వేసేవారు.
ఆ! అవునండి. అవునండి.
మళ్ళీ చూసిన వాళ్ళందరూ కూడా కక్కుర్తి, మళ్ళీ రెండే సార్లు చూడొచ్చు, హౌస్ఫుల్ అయిపోయింది.
ఆ పాటలు మళ్ళీ చూద్దామని. అప్
అంటే ఆరు పాటలు గ్యారంటీగా ఉండి ఆరు పాటలు పన్నెండు సార్లు matinee first show second show full మళ్ళీ భలే జనాలు బలహీనతనే పట్టుకుని ఆ సినిమాలో భలే క్యాష్ చేసుకునేవారు.
ఆ! అవునండి. క్యాష్ చేసుకున్నారు. అవును.